ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ ధనస్సులో మూలానక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీకు రెండు ముఖ్యమైన సూచనలు. మొదటిది, ఈ క్రోధినామ సంవత్సరం సంవత్సర ఫలితాల వీడియోలు అప్లోడ్ చేసాను చూడండి. రెండో ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ వీడియోల చివరిలో మనం చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ సామూహికంగా జరిపించమని అనేక మంది మిత్రులు అడుగుతున్నారు. దానికి సంబంధించి నిర్ణయం తీసుకుని చేస్తున్నాము. ఈ ఉగాది నుంచి పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. దానికి సంబంధించి విధి విధానాలు అని రూపొందించి వీడియో రూపంలో అందజేసాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి చూద్దాం. మెజిషియన్. జాగ్రత్త అవసరం. మీరు ఎంత బాగా పనిచేసినా, అందరూ మీతో ఎంత బాగా ఉన్నా, మీరు మాటలతో మ్యాజిక్ చేసినా, వర్క్తో మ్యాజిక్ చేసినా, మీ తెలివితో మ్యాజిక్ చేసినా, ఎదురు నోరు మూయించినా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఉద్యోగంలోనా, సమాజంలోనా, కుటుంబంలోనా, ఎక్కడో మీ మీద అబ్జర్వేషన్ సాగుతూ ఉంటుంది. అలాగా ఎందుకంటే మీకు మంచి డెవలప్మెంట్ వస్తూ ఉంటుంది. ఆ వచ్చే డెవలప్మెంట్ మిమ్మల్ని ఎలా పడగొట్టాలి, ఎలా కాళ్ళు పడి వెనక్కి లాగాలి, డెవలప్ అవ్వకుండా, సుఖమైన జీవితం గడపకుండా, ప్రశాంతంగా లేకుండా ఎలా ఇబ్బంది పెట్టాలి. సింపుల్గా చెప్పాలంటే శత్రువుల భయం ఎక్కువ ఉంటుంది. ముందర నమస్కారం సార్ అని వెనకాల తిట్టేవాళ్ళు ఉంటారు, వెన్నుపోటుదారులు. ఇలాంటి వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది కలిగే అవకాశం కొంతవరకు ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, నిర్లక్ష్యంగా ఉండొద్దు. మీ మాట అందరూ వింటున్నారు కదా, మీరు చెప్తుంది జరుగుతుంది కదా అనే అతి విశ్వాసంలో పోవద్దు. సహనం అవసరం, జాగ్రత్త అవసరం, చాలా కేర్ఫుల్గా ఉండాలి. లేకపోతే కొన్ని రకాల ఇబ్బందులు పదో తారీఖు తర్వాత ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంత డిసప్పాయింట్మెంట్, ఏంటి నేను ఎంత కష్టపడితే నాకు ఇంతే వచ్చింది, నాకు ఏంటి, ఎందుకు చేయాలి, ఎవరి కోసం పనిచేయాలి నేను అనేటువంటి భావనలో మీరు మానసికంగా కొంతవరకు కుంగిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి, పొరపాటును పొరపాట్లు చేయకండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of swords, present Nine of Wands, future, the World. మీ గతంలో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో చిక్కుకుపోయి ఎటు ఏమీ చేయలేని పరిస్థితి. కొన్ని విషయాల్లో కొంతమందికి అనారోగ్యాలు, మీరు మగవాళ్ళైతే మీ భార్యకి, మీరు ఆడవాళ్ళైతే మీకు కొంత అనారోగ్యాలు, పెళ్లి కాని వాళ్ళైతే మీ అమ్మగారికి కానీ అక్కచెల్లెళ్ళకి కానీ ఎవరికైనా కుటుంబ స్త్రీలకు సంబంధించి కొంత అనారోగ్యాలు, కొంచెం కథలు లేనటువంటి నిర్ణయాలు తీసుకోవాలంటే స్తబ్దమైనటువంటి పరిస్థితి గతంలో. ప్రస్తుతం కూడా చెప్పాలంటే ప్రత్యేకమైనటువంటి మార్పులు అంటే ఏమీ ఉండవు, నడుస్తూ ఉంటుంది. కానీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి, ముఖ్యమైన పనులు చేయడానికి వేచి చూడాలి. ఇంకా మీరు తొందరపడి ఏ స్టెప్ తీసుకోవద్దు. మీరు చెప్పాను కదా మొట్టమొదటి మిమ్మల్ని మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను కదా. అందువల్ల మొదటి అడుగు ఎదురు వాళ్ళ నుంచి రానియాలి. అప్పటిదాకా ఆగండి. మీరు మాట్లాడి మీ స్టేట్మెంట్ కమిట్మెంట్లు ఏమి ఇవ్వద్దు, వెయిట్ చేయండి. పదో తారీఖు దగ్గర వెయిట్ చేయండి. పదో తారీఖు తర్వాత మీకు మా మీకు వార్త వింటారు, మార్పులు తెలుస్తాయి. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏ రకమైన ఏ పనులు జరుగుతాయి, మీ వెనకాల ఏం జరుగుతుంది, తెర వెనక ఏం జరుగుతుంది అని మీకు అర్థమవుతూ ఉంటాయి. వెయిట్ చేయండి కొంచెం. ఫ్యూచర్ కార్డు బాగుంది, the world. చుట్టూ సమస్యలు ఏమున్నప్పుడు కూడా, ఎలా ఉన్నప్పటికి కూడా మీరు ఎదురు మళ్ళీ మెస్మరైజ్ చేసి జాగ్రత్తగా మీ పనులు మీరు చేసుకు వెళ్తారు, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ బాగుంది, చెప్తాను. సామాజికంగా ఎలా ఉంటుంది? Page of wands. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆర్థికమైన వనరులు వృద్ధి అవ్వడము, ఫైనాన్షియల్ డెవలప్మెంట్స్, ఫ్యామిలీలో కొత్త మెంబర్స్, కొత్త పరిచయాలు బాగుంటుంది. కుటుంబపరంగా అన్ని రకాలుగా ఎంజాయ్ చేస్తారు. సామాజికంగా పెద్దగా సపోర్ట్ ఉండదు. అంటే నైబర్స్, ఫ్రెండ్స్, కొలీగ్స్, ఉద్యోగంలో ఇలా వీటి నుంచి పెద్దగా చెప్పుకోదగిన సపోర్ట్ అంటే ఏది ఉండదు. నడుస్తూ ఉంటుంది. నడిచేదా నడిపియండి తప్ప ఏదో కావాలి ఏదో చేయాలని కోరుకోవద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. తొందరపడద్దు, తొందరపడి ఏ మాట మాట్లాడద్దు. నేను రిజైన్ చేసేస్తాను, శాలరీ హైక్ ఇవ్వకపోతే ప్రమోషన్ మీద రిజైన్ చేసేస్తాను, ఇలాంటి మాటలు మాట్లాడితే ఇబ్బంది పడతారు. యాక్టివ్గా ఉండండి, అలర్ట్గా ఉండండి. లేకపోతే ఉద్యోగంలో కొంత చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు చేసే యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో అవి మీకు ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ లేనట్టుగా ప్రొజెక్ట్ అవుతూ ఉంటుంది. అందువల్ల మీ పై వాళ్ళతో మీరు మాట్లాడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా లేకపోతే కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Ten of wands. ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ. చాలా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాదు, స్తబ్దంగా ఉంటుంది. ఏం చేయగలిగే పరిస్థితి అంటే ఏది ఉండదు. పదో తారీఖు తర్వాత మీకు ఏదైనా మార్పుల అవకాశం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of wands, six of swords అదే కనబడుతుంది. వ్యాపారస్తులు కూడా కొంత భారంగా ఉంటుంది, కొంత భారంగా నడుపుతూ ఉంటారు. పెద్ద ఎంకరేజింగ్ ఏమి ఉండదు. రెండో వారం కొంత అనుకూలత వస్తుంది మీకు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Five of wands. ఖర్చులు ఎక్కువైపోతాయి. సంపాదన ఖర్చులు రెండు కూడా ఆ మేనేజ్ చేయడం మీకు అర్థం కాదు. అలాగే మానసికంగా ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఒకేసారి నాలుగైదు ఖర్చులు వచ్చేటప్పటికి ప్రయారిటీ దేనికి ఇవ్వాలి, దేన్ని ఎలా మేనేజ్ చేయాలి అర్థం కాకుండా కొంత సతమతమవుతూ ఉంటారు. ఈ రకమైన ఇబ్బంది మూలంగా కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. ఐదో తారీఖు ఆరో తారీఖులు అనవసరంగా డబ్బులు ఖర్చులు పెట్టకండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హెయిర్ ఫ్యాట్. ఆరోగ్యపరంగా ఏమి ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ పెంటికల్స్ ఇదే కనబడుతుంది. ఫైనాన్షియల్గానే up and downs, mood swings, కొంచెం ఆందోళన, డబ్బు ఎలాగ ఎలా ఖర్చు పెట్టాలి, ఏం చేయాలి, వచ్చే ఇన్కమ్ ఎంత, ఖర్చు అయ్యేదంత అర్థం కాక ఆ అడ్జస్ట్మెంట్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టూ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? డెవిల్, ఇంకో కార్డు తీసుకోవాలి డెవిల్ కార్డుకి. నైట్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Four of cups. మగవారికి సంబంధించి అన్ని అర్హతలు ఉన్న ఏదో తెలియని ఒక అడ్డం, ఒక ఇబ్బంది ఏదో ఉంటుంది. అది చాలా కాలంగా ఉన్నది, మీరు చేయగలిగింది ఇది ఉండదు. ఇల్లు కొనడమా, ఉద్యోగం మారడమా, ప్లేస్ మారడమా, ఏదైనా కానీ ఆ తెలియని అడ్డంకి ఏదో అలా కొనసాగుతూ ఉంటుంది. మీరు వేచి చూడడం తప్ప మీరు చేయగలిగింది ఉంటే ఏది ఉండదు. ఆడవారి చాలా బాగుంటుంది. ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. పెళ్లి కాలంలో పెళ్ళి అయ్యే అవకాశం, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశము మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, చిన్న చిన్న ఇబ్బందులు అడ్డాలు ఉన్న తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ అని గ్యాప్ తొలగిపోతుంది. అనుకూలమైన కాలం చాలా బాగుంటుంది. సంతానానికి సంబంధించి కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొంచెం వాడి గురించి చెడు మాటలు ఏమైనా వినడం కానీ, వాళ్ళ బిహేవియర్ ఇలాంటివన్నీ చెడ్డ మాటలు వినడం కానీ, అనవసరం గొడవలు తలదూర్చడం కానీ, వీటి మూలంగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు మీరు ఇరుక్కుపోతూ ఉంటారు. అందువల్ల సంతానం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. మళ్ళీ కంటిన్యూ మీరు గమనించుకుంటూ ఉండండి. లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం, అంటే వాళ్ళు ఏవో తప్పులు చేసేస్తారని కాదు, వాళ్ళు వాళ్ళని మీ సంతానాన్ని ఎవరో ఇరికిస్తారు. ఇప్పుడు చూడండి, చాలా చోట్ల ఈ లవ్ మ్యారేజ్ ఇలాంటివన్నీ కూడా వీళ్ళు ఎంత చక్కగా ఉన్నా కానీ ఫ్రెండ్స్ ఎంకరేజ్మెంట్ వాళ్ళ మూలంగా వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడటం ఇలాంటివి రకరకాలుగా మనం చూస్తున్నాం. టీవీలో వాటిలో మన పేపర్లు చదువుతున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. అందువల్ల కొంచెం జాగ్రత్త తీసుకుని సంతానాన్ని గమనించుకుంటూ ఉండండి. అందరికి కాదు, కొంతమందికే. విద్యార్థి పిల్లలకు సంబంధించి కొంచెం అలర్ట్గా ఉండాలి. మీకు వచ్చే మెసేజెస్ కానీ మెయిల్స్ కానీ అన్నీ చూసుకోండి. ఏది ఏ అవకాశం ఏది కూడా మిస్ అవ్వకుండా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. హెర్మిట్.
పూర్వభద్ర వాళ్ళకి పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Yes of swords. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of wands. ఇందులో చెప్పిన ఇబ్బందులన్నీ ఈ మూలా నక్షత్రం వాళ్ళకి, ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఉంటాయి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఊహించని చిక్కులు, అకస్మాత్తుగా వచ్చే సమస్యలు, ఆ సమస్యను ఎదుర్కోలేక కొంత చికాకు పడ్డము, ఇబ్బందులు ఇవన్నీ కూడా మొదటి వారం అంతా కనబడుతున్నాయి. మూలా నక్షత్రం వాళ్ళకి అకస్మాత్తుగా స్థానచలనాలు, ఉద్యోగంలో చిక్కులు, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అయితే ఏదో సందర్భంలో మీకు గైడ్ చేస్తున్నారు ఎవరో ఒకళ్ళు, మీరు మీకు మంచి సలహా చెప్పి ఇబ్బంది పడకుండా కరెక్ట్గా ట్యూన్ చేసే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఇబ్బందులు తప్పించుకుంటారు. ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, గుర్తింపు వస్తుంది. అన్ని రంగాల్లో కూడా మీకు బ్రహ్మాండంగా పట్టింది బంగారంలాగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మంచి ఫ్యామిలీ లైఫ్ ఇవన్నీ కూడా ఈ పూర్వాషాఢ వాళ్ళకి కనబడుతున్నాయి. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళని ఏం పరిహారం చేయాలి? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోండి, నవగ్రహాలు హోమం చేసుకోండి, బాగుంటుంది. పూర్వ పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ సోర్డ్స్, మీరు కూడా నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. మీకు ఏదైనా ఇబ్బంది ఏదైనా అనిపించినట్లయితే లేదా వస్తుంది అనిపించినట్లయితే ఒకసారి మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేసుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకొక కార్డు తీస్తాను. Five of swords. కార్తవీర్యార్జున జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున నమః. కార్తవీర్యార్జున కవచం పారాయణ కానీ జపం కానీ చేసుకోండి, బాగుంటుంది. మొత్తం మీద పర్వాలేదు, ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బంది రాకుండా మీరు చూసుకోవాలి, బాధ్యత మీదే. పొరపాటు కూడా పొరపాటు చేయొద్దు, జాగ్రత్తగా ఉండండి, ఇబ్బందులు లేకుండా చూసుకోండి. శుభం భూయాత్.